Navata టీవీకి స్వాగతం.
తునిలో ఫ్రీ chicken క్యూ కట్టిన ప్రజలు. బర్డ్ ఫ్లూ భయాన్ని ప్రజల్లో తొలగించడమే లక్ష్యంగా తునిలో ఆదివారం ఫ్రీ chicken పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎలాంటి వైరస్లు ఉన్నా 70 డిగ్రీల వేడిలో chicken ఉడికించి తింటే ఎలాంటి సమస్యలు ఉండవని నిర్వాహకులు పేర్కొన్నారు. 200 కేజీల chicken, 2000 గుడ్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. చికెన్ ఫ్రై, గుడ్లు తినేందుకు పట్టణ ప్రధాన రహదారిపై ప్రజలు బారులు తీరారు. వెంకటేశ్వర ఏజెన్సీ ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు వెంకటేశ్వర ఏజెన్సీస్ తరపు నుంచి ఎగ్ అండ్ chicken మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల్లో అవగాహన కోసం బర్డ్ ఫ్లూ నుంచి ఎటువంటి హాని ఉండదని చెప్పి హామీ ఇవ్వడానికి కంపెనీ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్ అండ్ chicken తినటం వల్ల ఎటువంటి హాని జరగదని ప్రజలకి అవగాహన తీసుకురావడం కోసమే ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలందరికీ కూడా చాలా నమస్కారం. మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ కూడా చాలా ధన్యవాదాలు నమస్కరించుకుంటూ, మనకి chicken అనేది తినడం వల్ల బర్డ్ ఫ్లూ ఇలాంటి వ్యాధులన్నీ వస్తున్నాయని చాలామంది అపోహలు ఫాలో ఉంటున్నారు. కావున కొన్ని నియమాలు పాటించడం వల్ల మనకి ఇలాంటి వ్యాధులు అనేవి రావు. అలాగే మనకి chicken వల్ల వస్తుంది అనేది అపోహం. అలాగే మనకి ఇలా ప్రభుత్వం వారు చెప్పినటువంటి 70 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నిర్వహించినటువంటి chicken తినడం వల్ల ఎటువంటి వ్యాధులు రావు. అలాగే మనకి 70 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఏ విధమైనటువంటి బ్యాక్టీరియా అనేది కూడా నశించబోతుంది అనేది మీకు తెలియకావాలి. ప్రస్తుతం మనకు ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా ఎప్పుడూ మనకి ఇలా అపోహ వల్ల వచ్చినవే.
Please do like, share, subscribe.